Hello hi friends, welcome back to my channel M R S C vlogs అండి. సో ఈరోజు అయితే నేను ఒక హెయిర్ టిప్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను.
ఏంటంటే హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేస్తున్నానండి. సింపుల్గా ఇంట్లోనే ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు అండి. వీటికి ఇది ఆయిల్ రెడీ చేసుకోవడానికి మనం ముందుగా అయితే కొంచెం పారాషూట్ ఆయిల్, కలమంద, మెంతులు, మందార ఆకు, మందార పువ్వులు, కరివేపాకు ఉంటే అయితే సరిపోతుందండి. హెయిర్ ఆయిల్ అనేది మనం జుట్టుకు అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ట్రై చేశాను, నాకైతే గ్రోత్ అనేది చాలా బాగుంది. ఎక్కువ మనకు హెయిర్ పొడవు కాకపోయినా సరే ఉన్నంతలోనే స్మూత్గా నీట్గా బాగుంటుందండి. అందుకే నేను హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనకు సరిపడంత ఆయిల్ వేసుకొని దాంట్లోనే పువ్వులు, ఆకు, కరివేపాకు, కలమంద, మెంతులు వేసి ఇవైతే కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఈ ఆయిల్లో ఇవన్నీ మగ్గాలి. మగ్గినప్పుడు ఆయిల్ అనేది మనకు బాగుంటుందండి. అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ అనేది స్మూత్గా అయితే బాగుంటుంది. అంత పొడవు పెరగకపోయినా సరే మనకు ఉన్నంతలోనే జుట్టు చాలా బాగుంటుందండి. డెలివరీ తర్వాత అయినా, మ్యారేజ్ అయిన తర్వాత అయినా కొంతమంది ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేయడం వల్ల కూడా, వాళ్ళకు టెన్షన్స్ ఎక్కువ ఉండడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుందండి. సో మనం పర్సనాలిటీ తగ్గట్టు హెయిర్ ఉంటేనే మనకు చాలా బాగుంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనకు ముందు కొంచెం బేబీ హెయిర్ అనేది లేకపోయినా సరే ఫోర్ హెడ్ అనేది కూడా ఎక్కువ కనిపిస్తుందండి. ఫోర్ హెడ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది కదా. మనం ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకు హెయిర్ అనేది గ్రోత్ అనేది అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ట్రై చేశాను, నాకైతే వర్కౌట్ అయితే అయింది. అందుకే నేనైతే వీడియో అయితే తీసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా మొత్తం ఆయిల్లో అయితే ఇవి మగ్గాలండి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఆయిల్ అయితే మనం ఆయిల్ నుండి ఇలా ఆకులు ఇవన్నీ సపరేట్ అయితే చేసుకోవాలండి. మనకు ఆయిల్ రాకుండా కొంచెం ఇలా తీసేసుకొని మిగతాదైతే మొత్తం ఫిల్టర్ చేసుకోవాలండి. చాలా అయితే చాలా బాగుంటుంది హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ కూడా చాలా గ్రోత్ అయితే ఉంటుందండి. మనకు ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎలాంటి హెయిర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం కూడా ఎక్కువ ఉండదు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మొత్తం ఇలా సపరేట్ చేసి ఇదైతే ఫిల్టర్ చేసుకొని డబ్బాలో అయితే స్టోర్ స్టోర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఇది మనకు వన్ మంత్ వరకు అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే డబ్బా పారాషూట్ డబ్బా సగానికి అయితే ఎక్కువ తీసుకున్నాను. సో ఇంత అయితే ఆయిల్ నాకు అయింది. ఇది వన్ మంత్ వరకు అయితే వస్తుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. మరి మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది ఈ వీడియోని అయితే ఇంకొంతమందికి చేరవేస్తుంది. సో మాకు కూడా కొంచెం సపోర్ట్ ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ అండి. Please like and subscribe.